ఇప్పుడు నేను చెప్పబోయే విషయం లైఫ్ చేంజింగ్ ఫిలాసఫీ. చాలామంది ఖరీదైన స్మార్ట్ ఫోన్స్ కొంటూ ఉంటారు, గ్యాడ్జెట్స్ కొంటూ ఉంటారు. వాటన్నిటిని మంచి మంచి డ్రెస్సులు కొనుక్కొని ఇష్టం వచ్చినట్లుగా పీపుల్ ముందు తమల్ని గొప్ప వ్యక్తులుగా ప్రజెంట్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. మీరు ఎంత గొప్ప వ్యక్తులుగా ప్రజెంట్ చేసుకోవాలని మీ స్టేటస్ని పెంచుకోవాలని ట్రై చేసినా కూడా స్టేటస్ అలా పెరగదు. First invest your money wisely. మీ దగ్గర ఉండే ప్రతి పైసాని కూడా ఖచ్చితంగా చాలా తెలివిగా మీ గ్రోత్ మీద ఖర్చు పెట్టండి తప్పించి మీ స్టేటస్ మీద ఖర్చు పెట్టద్దు. స్టేటస్ మీద నేను చాలా దర్జా కలిగిన వాడిని అని చెప్పేసి అని జస్ట్ షోకులకి ఫోజులకి పోయిన వాళ్ళంతా కూడా మిగలకుండా లైఫ్లో నుంచి తుడిచిపెట్టుకుపోయి ఉన్నారు. కాబట్టి డెఫినెట్గా అసలు మీ ఎదుగుదలకు, మీ దగ్గరుండే ప్రతి పైసా మీ ఎదుగుదలకు హెల్ప్ అవుతుందా లేదా ఆలోచించండి. ఉదాహరణకి ఈ గ్యాడ్జెట్స్ లాంటివి కొనే ముందు ఒక మంచి ల్యాప్టాప్ కొనుక్కొని నేర్చుకోవడం స్టార్ట్ చేయండి. లేకపోతే ఆన్లైన్లో ఏదైనా కోర్సెస్ మీద టైం స్పెండ్ చేయండి. యుడెమీ లాంటివి రకరకాలు ఉన్నాయి. యుడెమీ కోర్సెస్లో జాయిన్ అయ్యేసి మైండ్ మ్యాప్స్ ప్రిపేర్ చేసుకొని నోట్స్ ప్రిపేర్ చేసుకుంటా సంథింగ్ గ్రోత్ మైండ్ సెట్ అనేది ఉండాలి, ఎదగాలి. లైఫ్లో ఎదిగితే మాత్రమే డెఫినెట్గా మీకంటూ ఒక వాల్యూ వస్తుంది. అంతే తప్పించి మీ దగ్గర ఉండే డబ్బుల్ని వైజ్గా ఇన్వెస్ట్ చేయకపోతే కనుక ఆటోమేటిక్గా మీ లైఫ్ అనేది ప్రోగ్రెషన్ ఆగిపోయేసి సింపుల్గా ఎలా ఉండాలో అలాగే ఉండిపోతూ ఉంటారు. So simply invest your money on the growth, not on the status. Me status మీరు గొప్పవాళ్ళు అనుకుంటున్నారు, మీకంటే కొన్ని వందల వేల రెట్లు గొప్పవాళ్ళు ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. ఎవరి ముందు నిరూపించుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు ఇక్కడ. కాబట్టి సింపుల్ లివింగ్ అనేది బెటరు. ఎలా ఎదగాలో దాని మీద దృష్టి పెట్టండి. ఆల్ the best. వాళ్ళ ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ నల్లమోతు శ్రీధర్.